నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమా గారు మాట్లాడుతూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంటే పీసీబీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే ఉందో వాటికి సంబంధించి అధికారులు ఎవ్వరూ కూడా కనీసం స్పందించడం లేదు. అక్కడి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఉన్న కృష్ణయ్య గారు అసలు స్పందన ఇవ్వడం లేదు. ఏం కావాలన్నా డిప్యూటీ సీఎం గారితో మాట్లాడుకోండి, ఆయన కనీసం ఏం చెయ్యొద్దన్నారు అని చెప్పి బోండా ఉమా గారు అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించారు. ఇప్పుడు మీడియా అంతా కూడా ఎక్కడ చూసుకున్నా కానీ టీడీపీ ఎమ్మెల్యే అయిన బోండా ఉమా గారు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో విమర్శించారు అనే విధంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏమీ చేయడం లేదు, పవన్ కళ్యాణ్ వల్లే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అందులో ఉన్న సభ్యులందరూ కూడా బాధ్యత రహితంగా ఉన్నారని చెప్పి ఇష్టానుసారంగా ఎవరికి పడితే వాళ్ళు ఏవి పడితే ప్రచారం చేసుకుంటున్నారు. ఇక్కడ బోండా ఉమా గారు మాట్లాడిన మాటలు తప్పు అని మనం అనకూడదు, అక్కడ జరిగిన పనులు తప్పు అని చెప్పి మనం నిర్ధారించకూడదు. ఎందుకనంటే ఇక్కడ పర్యావరణ శాఖ మంత్రిగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది. కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ కింద ఉన్న అధికారి ఎవరు అనంటే చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడైన కృష్ణయ్య గారు. యాక్చువల్లీ ఆ చైర్మన్ పదవి అనేది డాక్టర్ పంచకర్ల సందీప్ జనసేన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి ఈ కృష్ణయ్య అనే వ్యక్తికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ పదవి అనేది కట్టబెట్టడం జరిగింది. ఇక్కడ మరి ఆయన ఎలా వ్యవహరిస్తున్నారు అనేది ఎవ్వరూ కూడా ప్రత్యక్షంగా చూడలేదు. కేవలం ఎమ్మెల్యే బోండా ఉమా గారు మాట్లాడుతూ అక్కడ చైర్మన్ పదవిలో కూర్చున్న కృష్ణయ్య గారు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఏం కావాలన్నా కానీ డిప్యూటీ సీఎంతో మాట్లాడుకోండి, మమ్మల్ని ఏమీ చేయొద్దన్నారని చెప్పి చెప్పారు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ దానికి పవన్ కళ్యాణ్ గారు నిన్న అసెంబ్లీలో ఇచ్చిన సమాధానం ఎలా ఉందనంటే, నేను ప్రత్యక్షంగా వెళ్ళి రాబోయే మూడు నెలల్లోపు ప్రతి ఒక్కటి కూడా నేను చూసి సరిచేసి మీకు ఖచ్చితమైన అప్డేట్ ఇచ్చే బాధ్యత నాది. ఎవరైతే బాధ్యత రహితంగా ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుద్ది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా పాటించే విధంగా నిబంధనలు అనేవి క్రమబద్ధీకరించడం జరుగుద్దని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ బోండా ఉమా గారికి మరి ఏ విషయంలో ఆయనకి ఎదురు దెబ్బ తగిలిందో, లేదనంటే ఆయన మీద వస్తున్న కొన్ని ఆరోపణల నేపథ్యంలోనా, లేదనంటే ఆయనకి వ్యక్తిగత అవసరాల నేపథ్యంలోనా, లేదనంటే ఆయనకి ఎవరైనా కొంతమంది ప్రజా సమస్యలు చెప్తే దాని మూలంగాన ఈ కృష్ణయ్య అనే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఉన్న అధికారి ఇలా దురుసుగా మాట్లాడారు, బాధ్యతారహితంగా ఉన్నారని చెప్పి ఆయన మీద కంప్లైంట్ చేశారనేది తెలియవలసింది. కానీ నిన్న అసెంబ్లీలో జరిగిన సమయం సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడిన మాటలు, దానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సమాధానం అనేది అంతా కూడా బాగానే ఉందని మనమైతే చెప్పుకోవాలి. కానీ ఇక్కడ చాలా మంది కూడా దాన్ని నెగిటివ్ రాతలుగా పవన్ కళ్యాణ్ మాదాపూర్లో ఉంటాడు, పొద్దున్న ఫ్లైట్ ఎక్కొస్తాడు, మళ్ళీ సాయంత్రం ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు, ఇటువంటి వాళ్ళకి పదవులు ఇస్తే ఇలాగే ఉంటుంది, ఆయనకి ఏం తెలుసు, అయినా మొదటిసారి ఎమ్మెల్యే అయ్యేసరికి ఐదు శాఖలు చేతిలో పెట్టారని చెప్పి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నేను చాలా ఓపెన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, గత ఐదేళ్లే కానీ అంతకుముందే కానీ అంతకుముందే కానీ ఎప్పుడైనా కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరంన్నర అంటే పదహారు నెలల సమయంలో ఏదైతే ఆయన చేసిన పనులు ఏవైతే ఉన్నాయో, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏవైతే ఉన్నాయో, మంత్రిత్వ శాఖల్లో ఆయన తీసుకున్న మార్పులు చేర్పులు, ప్రతి శాఖలో కూడా కొత్త కొత్త విధానాలు ఏవైతే తీసుకురాగలుగుతున్నారో వాటిని గత ప్రభుత్వంలో ఎంతమంది అయితే మంత్రుల కింద పనిచేశారో, అంతకుముందు కానీ అంతకుముందు కానీ ఎంతైతే పనిచేశారో వీళ్ళెవ్వరూ కూడా ఇటువంటివి తీసుకొచ్చారు, పవన్ కళ్యాణ్ కంటే వీళ్లే బాగా చేశారో నిరూపిస్తే ఖచ్చితంగా ఇక పవన్ కళ్యాణ్ గారికి ఎవ్వరూ కూడా మద్దతు తెలపరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అనేది ఆయనకు క్లారిటీ ఉంది. ప్రతి దాంట్లో కూడా కొత్త కొత్త సంస్కరణలు తీసుకురావడం, బడ్జెట్ తక్కువ ఖర్చు పెట్టడం, దానివల్ల మేలు జరిగే విధంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయన చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ అవేవి తెలియకుండా ఏదో సోషల్ మీడియాలో ఎక్కడో ఎవరో ఏదో మాట్లాడారని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అనవసరమైన రుద్దడాలు అనేవి చేయడం అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇక్కడ ఏ శాఖలో ఎంతెంత అభివృద్ధి జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఏపీ క్యాబినెట్లో ఉన్న మంత్రులందరిలో కూడా పవన్ కళ్యాణ్ గారి పనితీరు అనేది టాప్ త్రీలో ఉంది. అంటే ఆయన అంత జాగ్రత్తగా అంత నిబద్ధతగా పనిచేస్తున్నారు. ఆయన మాదాపూర్లో ఉంటున్నాడు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు, స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నాడు అని చెప్పి ఆయన వ్యక్తిగత అవసరాలు ఆయనకు ఉంటాయి. ఇక్కడ ప్రభుత్వ ధనం అనేది ఆయన దుర్వినియోగం అవుతున్నట్టు మీకు ఎక్కడా కూడా జీవోలు రిలీజ్ అవ్వడం లేదు కదా, ఎక్కడా కూడా బయట తప్పుడు వార్తలు తప్పుడు మాటలు చెప్పడం తప్పితే నిజాలు ఎక్కడా లేవు కదా. మరి ఎందుకు ఈ అనవసరమైన పంచాయతీలు? ఇక్కడ నిన్న బోండా ఉమ గారు ఆయనకి ఏదో ఒక విషయంలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది కాబట్టి ఆయన కొంత ఆవేశంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయంతో మాట్లాడడంతో ఆయన చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా రాబోయే దసరా దాటిన తర్వాత నేను రాబోయే మూడు నెలల నుంచి కూడా వీటి మీద చాలా గట్టిగా బలంగా ఆదేశాలు జారీ చేస్తాను, ప్రతి ఒక్కటి కూడా క్రమబద్ధీకరిస్తానని చెప్పి సమాధానం చెప్పడం జరిగింది. ఈ గ్యాప్లోనే సోషల్ మీడియా అంతా కూడా ఇష్టానుసారంగా ప్రచారాలు, తప్పుడు వార్తలు రాయడానికి కూడా ఒక పద్ధతి అనేది ఉంటుందండి. జరిగింది ఒకటి, అసెంబ్లీ సమావేశాల్లో జరిగింది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి, వీళ్ళు రాసేది ఒకటి.